Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Pseudo secular మేధావులారా, ముస్లింలందరూ చెడ్డవాళ్ళు కాదు, కానీ ఉగ్రవాదుల్లో అత్యధికులు ముస్లింలే అని చెప్పినప్పుడు గుడ్డలు చించుకొని బర్ణాలు రాసుకునేటోళ్ళంతా దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పాలా. ఇంత ఇంత దాష్టికంగా దారుణంగా ఆడపిల్లల మీద ఇస్లాం మత ఛాందస్స మృగాలు చేస్తున్న ఘాతకాల గురించి ఎందుకు స్పందించట్లేదు అనేది చెప్పాలి. నిజంగా బీహార్లో జరిగిన ఈ ఘటన తెలిసినాక షాక్కి గురవ్వడం కాదు, ఒక్కసారిగా అసలు ఎలా అనిపించింది తెలుసా? ఓ ఆడపిల్లని ఎత్తుకుపోయి శారీరకంగా అనుభవిస్తూ బలవంతంగా ఆవు మాంసం తినిపిస్తూ కల్మా చదువు నమాజ్ చెయ్యి అని చిత్రహింసలకు గురి చేస్తానంటే ఈ ముస్లిం మతోన్మాదులను ఏమనాలి? మరి ముస్లింలలో కొందరు ఇలా మతోన్మాదులుగా మారుతున్నప్పుడు ఆ ముస్లింలలో మేధావులు వీళ్ళని ఎందుకు ప్రశ్నించట్లేదు? వీళ్ళు చేసేది తప్పు అని ఎందుకు నిలదీయట్లేదు? ఒకడు నీ మతం ఏంటి అని అడిగి చంపినప్పుడు దానికంటే కుటుంబ కలహాలతో చనిపోయే వాళ్ళు ఎక్కువ అని చెప్తారు. ఒకడు ఉగ్రవాదానికి యూనివర్సిటీని అడ్డాగా పెట్టుకొని మత ఛాందసవాదాన్ని విద్యార్థుల మెదడులోకి నొంపుతూ దేశ వ్యతిరేక చర్యలు చేస్తుంటే వాళ్ళను వెనకేసుకొస్తారు. ఇజ్జత్ లేకుండా, సిగ్గు లేకుండా దేశం గురించి మాట్లాడాల్సిన సమయంలో ద్రోహులకు అండగా నిలబడతారు. ఇప్పుడు దీనికేం సమాధానం చెప్తారు? రేపు నీ చెల్లెనో, నీ అక్కనో, నీ పెళ్ళాన్నో, నీ కూతురునో కూడా ఇలానే చేస్తారు. అప్పుడు కూడా సుడో సెక్యులర్గా బతుకుతారా? సుడో మేధావులుగానే బ్రతుకుతారా? ఎందుకు ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నాను అంటే నిజంగా ఇది తెలిసినప్పుడు చాలా చాలా బాధేసింది. బీహార్లోని అరారియా జిల్లాలో ఈ షాకింగ్ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక ఆవిడని కిడ్నాప్ చేసి ఢిల్లీ, బీహార్లోని వివిధ ప్రాంతాల్లో నెలల తరబడి బంధించారు. ఇది ఓ మహిళ తన భర్తతో పాటు వచ్చి స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్. నర్పత్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పలాసి గ్రామానికి చెందిన మహ్మద్ అలాం సహా ఎనిమిది మంది నర్పత్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పలాసి గ్రామానికి చెందిన మహ్మద్ అలాం మహ్మద్ అలాం అతడితో పాటు ఎనిమిది మంది తనను ఇస్లాం మతంలోకి మారాలని బలవంతం చేసి శారీరకంగా మానసికంగా హింసించారని బాధితురాలు ఆరోపించింది. ఆమె చెప్తున్న దాని ప్రకారం మొదటి పలాసి గ్రామానికి చెందిన మహమ్మద్ అలాం సహా పలువురు బాధితురాలని ట్రాప్ చేశారు. కారులో అపహరించి మొదట భీంపూర్, వీర్పూర్కు తీసుకెళ్లారు. ఆ తర్వాత సహర్సాలో ఢిల్లీలో బందీగా ఉంచారు. ఆ సమయంలో ఆమెను హింసించి ఇస్లాంలోకి మారమని ఒత్తిడి చేశారు. బలవంతంగా లైంగిక సంబంధంలోకి నెట్టి ఆవు మాంసం తినిపించారు. అంతేకాకుండా కల్మా నమాజ్ పఠించమని ఒత్తిడి తెచ్చారు. బాధితురాలు ఓ వివాహిత. ఆమె పిల్లలను సైతం చంపుతామని ఆమెను బెదిరించారు. నగలు కూడా దొంగలించారు. ఆ మహిళ ఏదో విధంగా నిందితుల బారి నుంచి తప్పించుకొని తన భర్త దగ్గరికి చేరుకుంది. చేరుకున్న తర్వాత జరిగింది చెప్పి భర్తతో కలిసి అరారియాకు చేరుకొని నేరుగా కోర్టులో ఫిర్యాదు చేసింది. కోర్టుకు హాజరైన ఆమెను జరిగిన మొత్తం సంఘటనను న్యాయమూర్తికి వివరించింది. తనను నెలల తరబడి హింసించారని పేర్కొంది. తాను పారిపోవడానికి అవకాశం కోసం ప్రయత్నించిందని, దొరకలేదని, అవకాశం దొరకగానే అక్కడి నుంచి తప్పించుకొని భర్త వద్దకు వచ్చినట్టు కోర్టులో చెప్పింది. ఈ ఘటనపై పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పిల్లలుండి భర్తున్న ఆడపిల్లను కూడా అలాం లాంటి మతోన్మాదులు, రాక్షసులు వదిలిపెట్టట్లేదు. వీళ్ళని ఏమనాలి ఏమనాలి? నాకు బీపీ కొంచెం రావట్లే వీళ్ళ గురించి తలుచుకుంటుంటే. ఆడపిల్లను లైంగికంగా ఒక రొంపులోకి నెట్టేసి ఆవు మాంసం తినిపించి, కల్మా చదివించి, నమాజ్ చదివించి చిత్రహింసలు చేస్తున్నారు అనంటే వీళ్ళని ఏమనాలి? ఇలాంటి వాళ్ళను ఆ మతానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు? ఎవరు చెప్పారు? ఇలాంటివి ఎందుకు బయటికి రావట్లేదు? ఇలాంటివి బయటికి వస్తేనే కదా మిగిలిన ఆడపిల్లలకు వీళ్ళ మూర్ఖత్వమైన మనస్తత్వం తెలిసి జాగ్రత్త పడేది. కానీ ఎందుకు బయటికి రానియట్లేదు? ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇలాంటి వార్తలను ఎందుకు చూపించట్లేదు? ఇంత దారుణాలు జరుగుతుంటే అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఇలాంటి దారుణాలను చేస్తున్న వాళ్ళను వీళ్ళదేదో ఉంటుందిగా షరియా చట్టం, దాని ప్రకారమే నడి రోడ్డు మీద ఎందుకు కాల్ చేయట్లేదు? మన చట్టాలు ఎప్పుడు మారతాయి? మారకుంటే హిందూ అమ్మాయిలకు రక్షణ ఏది? ఎలా బ్రతకాలి? స్నేహం పేరుతోటి, ప్రేమ పేరుతోటి, బంధువు పేరుతోటి, తెలిసిన వాడి పేరుతోటి, వీధిలో ఉంటున్న వాడి పేరుతోటి ఏదో రకంగా ఆడపిల్లని మభ్యపెట్టి హిందూ అమ్మాయిల మీద ఈ దాష్టికాలు చేస్తూ శిక్షలు పడకుండా తప్పించుకుని తిరుగుతున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నప్పుడు హిందూ అమ్మాయిలకు రక్షణ ఏది? వాళ్ళను కాపాడుకోవడం కోసం, ఇలాంటి ఇస్లామిక్ ఛాందస్తవాదుల నుంచి రక్షించుకోవడం కోసం చట్టాలలో మార్పులు ఎప్పుడు వస్తాయి? వస్తాయా రావా? లేదా ప్రతి ఆడపిల్ల ఒక అపరకాలిలాగా ఒక ఆయుధాన్ని తన వెంట పెట్టుకొని బ్రతకాల్సిన రోజులు తీసుకొస్తారా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్న విషయమే, R voice, R voice political, ఈ రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కొత్త కొత్త వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా మద్దతును అందించండి. ఆర్ వాయిస్ ఈరోజు మీరు అందించే ఆర్థిక చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.